హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా భార్య భర్త సరసాలకు సరైన హల్వాను తయారు చేసి చూపిస్తాను. ఈ హల్వాను రోజు తినడం వల్ల శరీరానికి శక్తినిస్తుంది. దీనివల్ల ఇద్దరూ కూడా కలయికలో అలసిపోకుండా రతిలో ఫుల్గా ఎంజాయ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది అలవాటు అయిందంటే చాలు, సాయంత్రం అయితే అంటే సాయంత్రం కాకముందే సరసాలకు రెడీ అయిపోతారు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దీనికి గాను మీకు కావాల్సినటువంటి పదార్థాలు ఇది చూస్తున్నారు కదా, ఇది తేనె, మంచి పట్టు తేనెను ఒక 2 టీ స్పూన్ల మోతాదుగా తీసుకోండి. తర్వాత ఇది అశ్వగంధ చూర్ణము, మంచి క్వాలిటీ అశ్వగంధ చూర్ణాన్ని ఒక 2 టీ స్పూన్ల మోతాదుగా తీసుకొని ఇలా బాగా మిక్స్ చేయండి కలిసేలా వేలుతోటి చేసి దీన్ని సరి సగము రాత్రి బెడ్ పైకి వెళ్ళడానికి ముందుగా తినేసేయండి, అంటే చప్పరించండి. తినేసి ఒక గ్లాసు గోరువెచ్చని పాలను త్రాగేసేయండి. ఇలా దీన్ని మీరు రెగ్యులర్గా తీసుకున్నారంటే దీనివల్ల నేను మీకు ముందుగా చెప్పినట్టుగా శరీరానికి శక్తిని ఇస్తుంది, తర్వాత కామ కోరికలు పెంచుతుంది, అంతేకాకుండా కలయికలో అలసిపోకుండా చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.